మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ తాను చేసిన అవినీతి అరాచకాలే ఓటమికి కారణమయ్యాయని కాంగ్రెస్ నాయకులు ఎన్పి వెంకటేష్, మారేపల్లి సురేందర్ రెడ్డి అన్నారు. మహబూబ్ నగర్ డీసీసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ నిన్న జరిగిన బీఆర్ఎస్ పార్టీ మీడియా సమావేశంలో ఎమ్మెల్సీ కవిత, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు. పాలమూరులో శ్రీనివాస్ గౌడ్ చేసిన అరాచకాలు అంతా ఇంతా కాదని, పాలమూరు ప్రజలను ప్రలోభాలకు గురి చేశారని దుయ్యబట్టారు. శ్రీనివాస్ గౌడ్ ఓటమి తట్టుకోలేక పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారని ఆరోపించారు. కులాల మధ్య చిచ్చు పెట్టిన ఘనత మాజీ మంత్రిదేనని ఎద్దేవా చేశారు. ప్రస్తుత ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో పాలమూరును రెట్టింపు అభివృద్ధి చేసుకుంటామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ రాధా అమర్, పట్టణ అధ్యక్షులు లక్ష్మణ్ యాదవ్, జిల్లా ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, నాయకులు మారేపల్లి సురేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నిన్న ఒక ప్రైవేట్ కార్యక్రమానికి మహబూబ్నగర్ జిల్లాకు విచ్చేసినటువంటి కల్వకుంట్ల కవిత గారు ఆ సందర్భంగా వారి కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు మరియు కవిత గారు కాంగ్రెస్ పార్టీ పైన, మా పరిపాలన పైన కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. నిన్న వారిరువురు చేసినటువంటి కామెంట్స్ను కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. అవివేకమైనటువంటి, అనాలోచితమైనటువంటి కామెంట్స్గా దాన్ని అభివర్ణిస్తూ ఉన్నాం. ప్రజలు మోసపోలేదు. మీ శ్రీనివాస్ గౌడ్ చేసినటువంటి మోసాలకెళ్ళి, ఆయన చేసినటువంటి అభివృద్ధి పేరు మీద చేసినటువంటి డ్రామాలకెళ్ళి, ఒక మాయాజాలంలోకెళ్ళి బయటపడ్డారు. మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఆ డ్రామాలకెళ్ళి బయటపడే విధంగా మేము పనిచేసినాము. వారు ఓడిపోయినారు, మేము గెలిచినాము. శ్రీనివాస్ గౌడ్ గారు ఓడిపోవడానికి కారణం ఆయన చేసిన అవినీతి, ఆయన చేసిన అక్రమాలు, ఆయన చేసిన భూ ఆక్రమణలు, ఆయన చేసిన దోపిడీలు, ఆయన చేసిన అప్రజాస్వామికమైన పరిపాలన తప్ప ఇంకోటి కాదు. శ్రీనివాస్ గౌడ్ గారు మాట్లాడుతూ, నేను ఆ రోజే చెప్పిన భయ కోపం ఉంటే నన్ను ఏమైనా చేయండి, అంతేగాని అభివృద్ధిని ఆపకండి అని అన్నాడు. ఏదైనా ఆపాలంటే ముందు జరగాలి కదా. ఎక్కడుంది నీ అభివృద్ధి? ఏడ జరుగుతున్న అభివృద్ధి? మేము ఏడ ఆపినాం? కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా అభివృద్ధిని ఆపదు. శ్రీనివాస్ గౌడ్ గారు తెలుసుకోవాలి. అభివృద్ధిని ఇంకా రెండంతల స్పీడ్గా నడిపేయడమే మా ధర్మం. హాస్పిటల్ అట పాత కలెక్టరేట్లో జరుగుతున్నది, మేము ఆపినామట. మళ్ళీ ఆ కాంట్రాక్టర్ ఎవరు? ఆ హాస్పిటల్ నిర్మాణాన్ని పర్యవేక్షి ఏ డిపార్ట్మెంట్ ద్వారా జరుగుతూ ఉందో ఆ డిపార్ట్మెంట్ అధికారులు చెప్పాలి మన సమాధానం. హాస్పిటల్ నిర్మాణం కన్నా ముందు రోడ్డుకు హాస్పిటల్కు మధ్యలో జరుగుతున్న నిర్మాణాలు ఏంటివయ్యా అని ఎన్నికల్లో 10 సార్లు ప్రశ్నిస్తే కూడా నిమ్మకు నీరెత్తనట్టు జవాబు చెప్పకుండా పోయింది నువ్వు. మరి అవి ఏంటివి, ఎవరివి, ఎవరికి లీజుకి ఇచ్చారు ఇప్పుడన్నా చెప్పు. మళ్ళా మున్సిపాలిటీలో 100 కోట్లు అని చెప్పి ఎన్నికల ముందు ఆదరా బాదరాగా కొన్ని వందల శిలాఫలకాలు వేసినావు మిస్టర్ శ్రీనివాస్ గౌడ్. ఒక్క పనికైనా నిధులు మంజూరైనాయా? ఒత్తిడి చేసి నీ రాజకీయ లబ్ధి కొరకు కాంట్రాక్టర్లను ఒత్తిడి చేసి, అధికారులను ఒత్తిడి చేసి శిలాఫలకాలు వేయించుకున్నావు. కానీ ఆ తర్వాత మేము అధికారానికి వచ్చిన తర్వాత తెలుసుకుంటే మున్సిపాలిటీలో నువ్వు చేసిన మున్సిపాలిటీలో కానీ ఎక్కడైనా సరే నువ్వు అభివృద్ధి అని చెప్పి చేసేటువంటి శిలాఫలకాల్లో ఏ దానికి కూడా ఒక రూపాయి కూడా శాంక్షన్ కాలేదు. ఆ రకంగా అభివృద్ధి పేరు మీద నువ్వు చేసిన మోసాలు అవి బయటపడతాయని చెప్పి ఉల్టా మా మీద అభివృద్ధి ఆపకండి, ఆపకండి. అసలు అభివృద్ధి జరగకపోతే ఆపేది. ఇప్పుడు మేము చేస్తాం అభివృద్ధి, మేము తెస్తాం డబ్బులు. డబ్బులు లేకుండా మాయ చేసే ప్రభుత్వం మాది కాదు, అలాంటి నాయకుడు కాదు మా ప్రియతమ శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు. 100 రోజుల తర్వాత మాట్లాడదాము ఈ 6 గ్యారెంటీల మీద, 1 ఇయర్ తర్వాత మాట్లాడదాం నీ అవినీతి మీద, ఎట్టెట్ల ప్రూఫ్స్ వస్తాయి, ఎట్టెట్ల ఏమేమి వస్తాయి, అన్నీ వస్తాయి. సీనన్న, నీకు చాలా ప్రేమతోన గౌరవంతోన ఒక చిన్న సలహా ఇస్తున్నా. ఆ విపాసన అని అవన్నీ హైదరాబాద్ చుట్టుపక్కల చాలా ఉన్నాయి మెడిటేషన్ సెంటర్లు. ఒక నెల రోజులు ఒక మెడిటేషన్ సెంటర్లు అడ్మిట్గా నీ నెత్తికెక్కినటువంటి అధికార దాహము, ఆ ప్రౌడు అదంతా పోతుంది. అసలు మనిషి అంటే ఏంది అనేది అర్థం చేసుకోవాలంటే నా మాట విను. కావాలంటే ఆ నెల రోజుల ఫీజు ఏదైనా మేమందరం ఏదైనా చేసి దాన్ని కడతాం. కానీ నువ్వు ఆ మెడిటేషన్ సెంటర్లో జాయిన్ అయితే నీకు మంచిది, మాకు మంచిది, ప్రజలకు మంచిది అని చెప్పి ఈ సందర్భంగా మీ మీడియా ద్వారా సలహా ఇస్తూ ఇంకొకసారి అనుచిత వ్యాఖ్యలు, అబద్ధపు ప్రచారాలు, మేమేదో అవినీతి అభివృద్ధి ఆపుతున్నామని, ఇంకా ఒకటి కౌన్సిలర్లను కొంటున్నామంట. అరే ఇవన్నీ ఉన్నదా? ఆ గురువింజ నీతి చెప్పినట్టుంది ఇది. గతంలో నువ్వేం చేసినావు, ఎంతమంది మా కౌన్సిలర్లను తీసుకున్నావు, మీ కేసీఆర్ ఎంతమంది ఎమ్మెల్యేలు తీసుకున్నాడు, మీరు ఆవా కౌన్సిలర్లు మేము ఎవరిని పిలుస్తలేం, ఎవరిని కలుపుకుంటలేం. మొన్న ఎన్నికల్లో నీ ఆదేశాల మేరకు నీవు రెచ్చగొడితే రెచ్చిపోయి మమ్మల్ని, మా పార్టీ ప్రచార రథాలను ఆపి మా అభ్యర్థిని అనుచిత వ్యాఖ్యలు చేసి అరే తొరే అని మాట్లాడినటువంటి మీ కౌన్సిలర్లు ఇవాళ నీ కాలుమొక్తమన్నా, నన్ను క్షమించన్నా, వాడు చెప్పినాక చేసినన్నా, నీ కాలుమొక్తనన్ను చేర్చుకొని అడుక్కుంటారు మా కడపకాడ. సిగ్గు తెచ్చుకోవాలి మీరు. ఇది నీ నాయకత్వ పటిమ, ఇది నీ నాయకత్వంలో నీ కౌన్సిలర్ల పరిస్థితి. కనుక మాట్లాడితే ఇంకా ఘోరమైనటువంటి మాటలు వెళ్తాయి. ఏదైనా కూడా కొంత సంయమనం పాటించండి. కౌన్సిలర్లు వాళ్ళ ఆత్మగౌరవం కొరకు వాళ్ళు ఏదో ప్రయత్నం చేస్తూ ఉన్నారు, వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు. మీరు చేయలేదా గతంలో? మీరు వాళ్ళని గౌరవించలే, మనుషులుగా కూడా గుర్తించలే, కౌన్సిలర్గా కూడా గుర్తించలే. ఆ ఆక్రోశంతోన ఆ బాధతోన వాళ్ళు స్వేచ్ఛగా బ్రతకాలనుకుంటారు, వాళ్ళ పని ఏదో వాళ్ళు చేస్తుర్రు. దాన్ని రాజకీయానికి ఆపాదించాలని చూస్తే మాత్రం చాలా తప్పు అది. ఇప్పుడు ఈయన మాట్లాడతాడు ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్య విలువలు ప్రజలకు అందరికీ అర్థమవుతుంది, ప్రజలకు అందరికీ తెలుసు, ప్రజలు కూడా ఎదురు చూస్తారు. తొందర తొందర అన్నీ మారింటే బాగుండే, మున్సిపాలిటీ ఇంకోటి ఇంకోటి అన్నీ మారాలనేది ఎదురు చూస్తారు ప్రజలు. ప్రజల అభిష్టం మేరకే జరుగుతుంది ఏం జరిగినా. చేర్చుకునే విషయం చర్చ జరగలేదు, జరగబోదు.
మున్సిపాలిటీలో అవిశ్వాస తీర్మానం చైర్మన్ మార్చడం అన్నది అది ప్యూర్లీ మున్సిపల్ కౌన్సిల్కు కౌన్సిలర్లకు సంబంధించినటువంటి విషయం. మేము స్థానిక సంస్థల్లో చట్టంలో చాలా గొప్ప గొప్ప మార్పులు తెచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. వాళ్ళ వ్యక్తిత్వం, స్థానిక సంస్థల యొక్క ప్రాధాన్యత, వాళ్ళ విలువలను కాపాడడానికి మేము పనిచేస్తాం. వాళ్ళు ఆత్మగౌరవం దెబ్బతిన్నదని చెప్పి కౌన్సిలర్లు కూడా మాకు అసలు గుర్తింపు లేదు, మా వార్డులో కూడా మేమేం చేయలేకపోయినాం. కనీసం ఈ ఒక్క నెక్స్ట్ ఏమి ఎవరు గెలుస్తారు ఎవరు తర్వాత ఇవి ఉన్న ఒక్క సంవత్సరమైనా మేము ఆత్మగౌరవంగా పనిచేస్తాం స్థానిక సంస్థలు అని చెప్పి కౌన్సిలర్లు అందరూ కలిసి ఒక పని చేస్తూ ఉన్నారు వాళ్ళు. దానికి ఒక నాయకునికి మిగతా కౌన్సిలర్ అందరూ మద్దతు ఇస్తూ ఉన్నారు. ఆ రకంగా అందరూ పోయి కలెక్టర్ గారికి ఇచ్చినారు. It is purely the issue was seized by the collector. Collector చేతిలో ఉంది, వారి నోటి వ్యవహారం. కానీ దానికి కాంగ్రెస్ పార్టీ ఆలం చేర్చుకుంటూ వీళ్ళు చేసుకుంటూ ఇవనంతా కూడా చెప్పుకుంటుంటే ఇప్పుడు చెప్తే కదా శ్రీనివాస్ గౌడ్ నేను పెద్ద నాయకుని అనుకుంటాడు, నీ నాయకత్వం తెలుస్తుంది కదా, నీ కౌన్సిలర్లు మా కాళ్ళకా నిలబడరు, నీ కాలు మొక్కుతాం సార్ క్షమించని, అదే నాయకత్వం. కనుక కాంగ్రెస్ పార్టీలో ఎవరిని చేర్చుకోనే విషయం ఇప్పటివరకు పార్టీలో అధికారికంగా చర్చ జరగలేదు. కౌన్సిలర్లు మాత్రం చైర్మన్ మార్చాలనుకున్నారు. వాళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగా మారిస్తే ప్రజాస్వామ్య హక్కులను పరిరక్షించే పార్టీగా కాంగ్రెస్ పార్టీ కూడా మద్దతు ఇస్తుంది. ఎన్నికల సందర్భంలో అనేక సమావేశంలో నేను రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హోదాలో నేను ఈ నియోజకవర్గంలో కార్యకర్తలకు, ఈ జిల్లాలో కార్యకర్తలకు మాటిచ్చిన, పనిచేసిన కార్యకర్తకు తప్పకుండా ఫలితం దక్కుతుంది, పనిచేసిన కార్యకర్త కొరకు మేము పనిచేస్తాం, ఎంతవరకైనా తెగిస్తాం, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నేను కార్యకర్తల కొరకే పనిచేస్తానని చెప్పి ఆ రోజు ఎన్నికల సందర్భంలో మాటిచ్చాం. ఆ మాటకు నేను కూడా కట్టుబడి ఉన్నా. మా నాయకులు, ప్రియతమ నాయకులు, మహబూబ్నగర్ శాసనసభ్యులు, జడ్చర్ల శాసనసభ్యులు, దేవరకద్ర శాసన ముగ్గురు కూడా అందుకే కట్టుబడి ఉన్నారు. కార్యకర్తలకు ఎక్కడ అన్యాయం జరగదు, ఇతర పార్టీల వాళ్ళని చేసుకోవాల్సిన చర్చ జరగలేదంటుంటే మళ్ళీ దా ప్రశ్న ఉద్భవించదు కదా.
ఓడిపోయిన తర్వాత 35 రోజులకు కవిత వెంబడి వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టినాడు. ఓడిపోయిన 35 రోజులైనా అతనికి ఇంకా రియలైజేషన్ రానట్లో ఉంది. అభివృద్ధి ఆగిపోలే, మహబూబ్ నగర్లో అరాచకం ఆగిపోయింది. అభివృద్ధి ఆగిపోలే, అరాచకం ఆగిపోయింది. ఇంకొక విషయం, నాకు ఆశ్చర్యం అనిపించింది అని చెప్పి కవిత గారు అన్నారని చెప్పిండు. ఆశ్చర్యం అనిపిస్తుందంటే నిజంగానే అది ఆశ్చర్యమే. శ్రీనివాస్ గౌడ్ గారు మహబూబ్ నగర్ నుంచి వెళ్ళిపోవడం అంటే ఇక్కడ ప్రజలు ఆశ్చర్యంగానే ఉన్నారు. ఎందుకు ఆశ్చర్యంగా ఉన్నారంటే 68,000 మెజార్టీ ఎట్లొచ్చి, 68,000 ఓట్లు అతనికి ఎట్లొచ్చినాయి అని చెప్పి ఆశ్చర్యంలో ఉన్నారు. కేవలం 40-45 వేలు ఓట్లు వస్తాయనుకున్నాం మేము, 68,000 ఓట్లు ఎట్లొచ్చినాయి శ్రీనివాస్ గౌడ్ అని చెప్పి ఆశ్చర్యంలో ఉన్నారు మహబూబ్ నగర్ ప్రజలు.
పోయిన సంవత్సరము, పోయిన 2018లో అతనికి 58,000 పైచిలకు మెజారిటీ వచ్చింది. ఈసారి 19,000 మెజారిటీ తోటి ఓడిపోయిండు కిందికి వచ్చి. అంటే అప్పుడు 58,000 ప్లస్ ఇప్పుడు 19,000, అంటే పోయిన ఎలక్షన్స్ తోటి ఈ ఎలక్షన్స్ పోలిస్తే 75,000 ఓట్లు మంది అతనికి మైనస్గా ఓట్లు వేసినారు. దాని మీద నీవు సమీక్ష చేసుకో, ఎందుకు అయింది నాకు ఆ పరిస్థితి అని చెప్పేసి. దానిపైన సమీక్ష చేయకుండా ఆశ్చర్యపోతూ ఉన్నాం, ఇంత డెవలప్ చేసినాం అని చెప్పి మీరు ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. ఎంతమందిని హరాస్మెంట్ చేసిండ్రు మీరు, ఎంతమందిని జైలుకు పంపించిండ్రు, ఎన్ని భూములు కబ్జా చేసిండ్రు, ఇవన్నీ నీకు తెలియడం లేదా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతూ ఉన్నాను నేను. ఇంకా నీకు 68,000 వచ్చిన ఓటర్లకు ధన్యవాదాలు తెలుపు. 30, 35, 40,000 దాటకూడదు నీకు. నీవు అంత పెద్ద హరాస్మెంట్ చేసినావు మహబూబ్ నగర్ లోపల. మళ్ళీ ఇప్పుడంట ఆ కవిత గారు చెప్తారు, ఈయన చెప్తారు, మహబూబ్ నగర్లో 2 పార్లమెంటు స్థానాలు మేము గెలవబోతా ఉన్నామని చెప్తారు. డిపాజిట్ రాకుండా చూసుకోండి అని చెప్తా ఉన్నా నేను. డిపాజిట్ వచ్చే విధంగా మూడో స్థానంలో ఉంటారు. కాంగ్రెస్ మొదటి స్థానం, బీజేపీ రెండో స్థానం, టీఆర్ఎస్ మూడో స్థానంలో ఉంటుంది. శ్రీనివాస్ గౌడ్ గారు నిలబడతారా, కేసీఆర్ గారు నిలబడతారా, కేటీఆర్ గారు నిలబడతారా, ఎవరన్నా నిలబడండి. మహబూబ్ నగర్ ప్రజలు బుద్ధి చెప్పడానికి కొరకు ఇక్కడ రెడీగా ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
Audio Jungle.